ఈరోజు సండే కదా, చూడండి ఎంత పని ఇంట్లో. శారీస్, బ్యాగులు అన్నీ కూడా వాష్ చేసా, స్కూల్ బట్టలు. వాషింగ్ మిషన్ వేస్తాను కదా, అయితే ఈరోజు చేత్తో ఉతికాను. వారానికి రెండు సార్లు అయినా చేత్తో ఉతకాలి, లేకపోతే అస్సలు బాగోవు బట్టలు. ఇద్దాం birthday dress, frock, two years అయింది. శారీస్ ఇటువైపు వేద్దామా, కొంచెం ఎండ తక్కువ తగులుతుంది. ఇటు తిరిగేసి ఎండబెట్టు, ఇలా తిరిగేసి వేసుకుంటే ఈ ఎండకి ఈ శారీస్ ఏం పాడవవు. Half sari half sari first dress కదా అది ఇది. అప్పుడు మెచ్యూరిటీ టైంలో ఒకసారి కట్టుకున్నాను, మళ్ళీ ఇప్పుడు ఈ బ్లౌజ్ హైలైట్ తల్లి, బ్లౌజ్ హైలైట్గా ఉంటుంది. కలరు కాంబినేషన్ బాగుంది. ఇది పింక్ కదా, పింక్ అండ్ వైలెట్ కలరు, అంటే వైలెట్ కలర్ వచ్చి ఇది దీని వాణి. మొత్తం ఆరబెట్టి చేద్దాం, ఇంకా చాలు. ఏంటి మీరు ఆరబెట్టండి కొంచెం, ఏం తెలుసు అన్నీ రివర్స్ చేస్తే అనుకోండి. ఇది ఊరకనే ఆరుతుంది ఇలా, చాలా బాగా చీరల పండుగ. ఇది మనం తిరుపతి వెళ్ళేటప్పుడు స్టిచ్చింగ్ చేసుకున్నాను, చాలా హైలైట్ శారీ ఇది. ఈ కలర్ వచ్చి మనకి అంటే ఆరెంజ్ కాదు, కనకాంబరం కలర్. కలర్ మంచి కలర్ ఇది, చాలా బాగుంటుంది. రివర్స్ చేసి ఎండబెట్టాము కానీ ఇంకా నెక్స్ట్ ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది, గ్రీన్ అంటే నాచ్ కలర్ ఇది.
ఇప్పటికైతే ఆరబెట్టాము. అబ్బాయి ఎండ మామూలు లేదు. బ్యాగులు చూడండి ఎంత బాగా ఉతికాను. అట్లయితే ఆరబెట్టేస్తాము. శారీస్ ఇంకా కింద కూడా ఉన్నాయి తాడు మీద. ఇవేంటండి కిందనే వేస్తారు? ఆరిపోయి మ్యాక్సిమం. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.
అది
అలా ఆరబెట్టేస్తే జాకెట్ ఇంట్లో ఉండండి ఉండండి.
నేను ఆడుకుంటా, అలాగ ఆడుకుంటాను చూడు.
చిక్ చిక్కమ్మా.
అది చేతిడు
అదిగో చెట్ల.
పుట్టింటారు ఎక్కువ ఉన్నాయి.
అవును,
పైకి వచ్చామంటే జాంకాయలు తెంపలేంది వెళ్ళాం.
ఇప్పుడు జాంకీలే
కాయలు తెంపి విద్య తినలేం మరి
మమ్మీ ఇంకో మమ్మీ మా
కాయలు తెంపదు, పళ్ళు ఉన్నాయి.
చా.
మా అది ఇది
ఎందుకంటే పైకి వస్తే కన్ఫామ్గా తెంపుతూనే ఉంటాము.
పచ్చికాయలు తెంపొద్దు అనాలి. పచ్చికాయలు
ఓయ్ ఓ అక్కు
పచ్చికాయలు తెంపొద్దమ్మా.
పచ్చి కాదు మరి
పచ్చి నాన్న బాగోవు.
శివా
అంటే ఇంకా కొంచెం ముదరాలి.
అది
అవి కూడా తెంపించాడు.
ఇది కూడా పచ్చిదే.
మమ్మీకి తెలియదులే.
మమ్మీ తెలీదు. అదే చిన్న పాములా దూరిపోతున్నావు ఏంటి మమ్మీ?
చూడండి
లేవమ్మా.
పింక్గా వస్తుంది, బాగుంటుంది అప్పుడు.
పిల్లకి తెలిసినంత కూడా తెలియదమ్మా నీకు.
ఇష్టం. బాయ్. జాంకాయ ఒకటే దొరికింది, ఇంకొక రెండు ఉన్నాయి కానీ తెంపనిస్తుంటారు కదా వీళ్ళు. అవి బాగాలేవంట, ఇంకా ముదరాలంట. షూ వేసుకొచ్చావా? మమ్మీ చీరలు అంటే అంతే డాడీ.
చూడ కళ్ళ కడుగుతాను చూపించది.
చూపిస్తాను పద్మ, చూపించు పద్మ. ఓమ్మో, ఏటి నోటి ఎక్కువైపోయినాయి పద్మ.
అమ్మో చూడండి తేనె పట్టు.